హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే చాలా రోజులుగా పిట్టు తినాలనిపిస్తుందండి. జేజి వచ్చింది కదా అని అయితే జేజితో అయితే చేపించుకుంటున్నాను. జేజి పిట్టు ఎలా చేస్తుంది అనేది మీకు కూడా చూపిస్తాను రండి. ముందుగా అయితే ఒక గిన్నెతో ఇడ్లీ రవ్వ తీసుకుందండి. ఆ ఇడ్లీ రవ్వలోకి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటుంది. ఇందులోనే లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న కొబ్బరికాయనైతే తురుముకుని కొబ్బరి తురుము కూడా వేసుకుందండి. కొబ్బరి తురుము అనేది మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొబ్బరి తురుము వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. జేజి అయితే కొబ్బరి తురుము కూడా వేస్తుంది. ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నె అయితే తీసుకోవాలి. ఒక క్లాత్ని తడుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసుకున్న గిన్నెలోకి ఒక లోటా వాటర్ అయితే వేసుకుని పైన ఆ క్లాత్ని అయితే కట్టేసుకోవాలండి. క్లాత్ని కట్టేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా క్లాత్లో వేసేసుకోవాలి. పిట్టు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మా జేజ అయితే మా ఇంటికి వచ్చింది. ఇంకా నాకు నచ్చినవన్నీ కూడా చేయించుకుని తింటాను. ఏదైనా పెద్దవాళ్ళు చేసినంత రుచిగా టేస్ట్గా మనమైతే చేయలేం కదండి. ఇంకా ఇడ్లీ రవ్వని వేసేసుకున్న తర్వాత దానిపైన కొన్ని వాటర్ అయితే చల్లుకోవాలి. సైడ్ క్లాత్ని అయితే ఇడ్లీ రవ్వ మీద వేసి క్లోజ్ చేసేయాలి. క్లాత్తో క్లోజ్ చేసేసిన తర్వాత ఇంకా దాని మీద ఒక మూత అయితే పెట్టుకుని గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉంటే చాలు, మనకి పిట్టు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఒక పది నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టేసుకుంటే చాలు. జేజి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పని చేస్తూనే ఉంటుంది, ఖాళీగా అయితే ఉండట్లేదు. పెద్దవాళ్ళు అంటే అంతే కదండి, ఖాళీగా అయితే ఉండలేరు కదా. ఇంకా మా జేజి కూడా అంతే, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఏ గిన్నెతో ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో అయితే బెల్లం తీసుకున్నాము. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కూడా పొడి చేసేసుకోవాలి. ఇంకా పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇడ్లీ రవ్వ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే ఇంకొక ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగా దంచుకున్న బెల్లం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక యాలక్కాయ కూడా వేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి నువ్వుల నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ మా దగ్గర నువ్వుల నూనె అయితే లేదు, అందుకని మేము వేసుకోలేదు. ఇలాగే తినేసాము. ఇలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.